ఆలోచన మారాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఏదో తేలిన రోజునే ఆంధ్రాకి భవితవ్యం.
ఎప్పుడూ లేనిది అంటే ఒక సంపద సృష్టి కోసం లేదంటే డెవలప్‌మెంట్ ఆస్పెక్ట్‌లోనో ఆహ్, ఈ సదస్సు మీద ఎక్కువ హోప్స్ పెట్టేసుకుందా టీడీపీ గాని?
ఎప్పుడు వాళ్ళు ఇలాంటప్పుడు బాగా పబ్లిసిటీ చేయడం.
అంటే లాస్ట్ టైమ్ jagan టైమ్‌లో ఇలాంటి సదస్సుల మీద పెద్దగా హోప్ పెట్టుకోలేదు.
jagan ఎప్పుడు పబ్లిసిటీ చేసుకోడు.
హ్మ్.
jagan హోప్ పెట్టుకోకుండా ఉండడు.
హ్మ్.
పబ్లిసిటీ ఇట్లా చేసుకోవడం రాదు.
హ్మ్.
మీకు ఇక్కడ చిన్న ఈవెంట్ జరిగితే కూడా, ఇప్పుడు అదేది మొన్న ఎవరో ముస్లింలకు సంబంధించిన ఈవెంట్ అంట, దానికి హైదరాబాద్లో బిర్యానీ నేనే తెచ్చాను, ప్రపంచానికి నేనే గుర్తించాను, లేకపోతే పాత బస్తీలో ముత్యాలు నేనే ప్రమోట్ చేశానని కూడా చెప్తాను.
హ్మ్. అదే.
ఆయనకి అది వాళ్ళు ఏంటంటే భూతద్దం కాదు, మైక్రోస్కోప్ వేసి చూపెట్టి మేమే ఇదంతా సాధించామని చూపెడతారు.
హ్మ్.
ఇతను ఇవాళ గూగుల్ది నిన్న చెప్పుకొచ్చాడు అతను డేటా సెంటర్ది, అదానీ వచ్చి అలా అదానీ అని
Data center. హ్మ్. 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 అవును. మొన్న jagan చెప్పారుగా. హ్మ్.
ఇప్పుడు అదానీ అతను వచ్చి అదే సదస్సులో ఏం చెప్పాడు, మేము ఇవాళ కాదు పెట్టుబడి ఎప్పుడో పెట్టాము ఒప్పందము jagan హయాంలోనే, అంటే jagan పేరెత్తకుండా గతంలోనే మేము ముందుకు వచ్చాము, ఇప్పుడు అందులో భాగంగానే గూగుల్తో ఒప్పందం చేసుకున్నాను ఓపెన్గా చెప్పాడు.
ఆ! ఆ! అవును. హ్మ్. హ్మ్. అప్పుడే ఒప్పందం. అవును. హ్మ్. jagan హయాంలోనే. అదే. అదే. గత ప్రభుత్వం. హ్మ్. హ్మ్.
దాన్ని ఏముంది ఇంకా?
అవును.
బేసిక్గా ఏంటంటే ప్రచారం మీద నడుస్తున్నది అంతే, అంత మించి ఏం లేదు.
హ్మ్. అంటే హోప్స్ పెద్దగా ఏమి లేవు వీళ్ళకి కూడా. వస్తే వస్తాయి.
హోప్స్ ఉన్నాయి, వచ్చేవి వస్తాయి, వస్తాయి ద్వారా డెవలప్ అవుతుంది అనేది ప్రతి ఆంధ్రుడు కూడా ఫీల్ అవుతాడు.
హ్మ్. అంతే. హ్మ్.
అయితే jagan ఉంటే రాదు, బాగుంటేనే వస్తుంది అనేటటువంటి ఫీలింగ్ని తెలుగుదేశం వాళ్ళు కల్పించే ప్రయత్నానికి దీన్ని వాడుకున్నారు అంతే.
హ్మ్. కాపోతే ఎలాంటి ఫలితం ఇస్తదని చూడాలి. రైట్.